కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవనజ్యోతి బీమా యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు పడుగుపాడు బ్రాంచ్ మేనేజర్ ఎంవి చరణ్ కుమార్ కోరారు. స్థానిక కోవూరు మండలం ఇనమడుగు సెంటర్లోని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కార్యాలయం ప్రాంగణంలో బుధవారం ఆయన ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకంలో చేరి మూడు వందల ముప్పై రూపాయలు చెల్లించిన ఖాతాదారు ఇనమడుగు గ్రామానికి చెందిన కె గీత ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. ఈ మేరకు ఆ పథకం కింద మంజూరైన రెండు లక్షల ఇన్సూరెన్స్ చెక్కును గీతా భర్త కె గురవయ్యకు అందజేశారు. ప్రజలందరూ కూడా ఇటువంటి మంచి పథకాలను బ్యాంకు ఖాతాదారులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఖాతాదారులందరికీ నమస్కారం. మనకి ఆ, ప్రధానమంత్రి గారు రెండు ఇన్సూరెన్స్ పాలసీలు ప్రవేశపెట్టున్నారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టుకుని పే చేస్తే రెండు లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. అలాగే ఇరవై రూపాయలు పే చేస్తే ప్రమాదవశాత్తు మరణించిన వారికి ఇంకొక రెండు లక్షలు వస్తుంది. దురదృష్టవశాత్తు ఇనమడుగు గ్రామంలో కొమ్మూరి గీతా గారు అనారోగ్య కారణంతో ఆ, మే నెలలో చనిపోయారు. వారికి మన బ్యాంకులో ఇన్సూరెన్స్ ఆ, చేసుకొని నామినీగా వాళ్ళ భర్తను పెట్టినారు, కొమ్ము కొమ్మూరి గురవయ్య గారిని. ఆ, చనిపోయిన తర్వాత ఆ, వాళ్ళ కూతురు రమా గారు బ్యాంకుని సంప్రదించి డాక్యుమెంట్ అన్ని స- సబ్మిట్ చేసి ఆ, రెండు లక్షల రూపాయలు అనేది నామినీకి ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ బ్యాంక్ తరపున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ పథకాలు చేసుకొని అందరూ కూడా ఇన్సూరెన్స్ కవరేజ్లో ఉండాలని కోరుతున్నాం. Thank you.